లోని ధర్మస్థల్ అంటే మంజునాథ్ దేవాలయం దాని పేరు పేరు ఇది దక్షిణ భారతదేశంలో చాలా ప్రసిద్ధి గేటువంటి దేవాలయం దానికి చరిత్ర ఉంది కొన్ని పదో సంవత్సరాల చరిత్ర ఉంది దానికి ట్రస్టీస్ ఉన్నాయి అదే అందరూ బంతి భారంతో చివరికి కేరళ నుంచి తమిళనాడు నుంచి సౌత్ ఇండియా అంతా బాగా ఎక్కువ వస్తారు భారతదేశం మొత్తం వస్తున్నారు కానీ సౌత్ ఇండియా ఎక్కువ వస్తుంటారు అంటే అంత ప్రీతి ప్రాప్తమైనటువంటి దేవాలయం పవిత్ర దేవాలయాన్ని నమ్మిన వాళ్ళందరూ అడికొచ్చి ఈ కోటిగా మారుతా ఉన్నారు అలాంటి పవిత్ర దేవాలయం ప్రాంతంలో ఇప్పటికీ నాలుగు వందల మంది అమ్మాయిలు మాయమైపోయారు చంపబడ్డారు రేపు చేయబడ్డారు రకరకాల పదాలు కనబడకుండా పోయారు కొన్ని ఇప్పుడు సిట్టు ఆధ్వర్యంలో కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి పేర్లు కూడా కొన్ని సవాళ్ళు బయటకు చూస్తున్నారు ఇవన్నీ ఇంత పవిత్ర దేవస్థానం ప్రాంతంలో ఒక బలమైన ట్రస్టీ అది కూడా బలమైన ట్రస్టీ అది ఎంత బలమైన ట్రస్ట్ అంటే గతంలో ఫ్యూడలిజంలో ఎన్నికలు పోటీ చేయకుండా ఆపేసేట శక్తి ఉండేవాళ్ళు ఇప్పుడు కూడా ఆ ధర్మస్థలి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కానీ లోకలపల్లి ఎన్నికలు జరగాలంటే పోటీ చేయడానికి వీలు లేదు వాళ్ళు నామినేట్ చేసేవాళ్ళు ఉంటారు వందల ఎనభైలో వేదవల్లి అనేటువంటి అమ్మాయిని కియర్ చేసి చనిపోయి దేనికి వాళ్ళ నాన్న కమ్యూనిస్ట్ సిపిఎం ఆయన పోటీ చేశాడు ఆయన్ని పోటీ చేయద్దని చెప్పేసి ట్రస్టీ పెద్దలై ఇచ్చారు ఆయన ఆయన అనుకుంట కూతు చేశారు కాబట్టి ఆయన ఏం చేయలేక కూతురు చేసి చంపేశారు అంటే పదకొండు ఎంత ఎప్పుడైతే సేర్పడింది ఆయన దేవస్థానం ఫస్టిరు ధర్మకర్తల మండలం అంటారు వాళ్ళు ఏం ధర్మం చేశారు పాప చేసేవాళ్ళు వాళ్ళ మాట అనేది చెప్పేసి అమ్మాయిని అన్యాయం చంపేశారు అప్పటి నుంచి ప్రారంభించబడినటువంటి అమ్మాయిల వేట ఇప్పుడు నాలుగు వందల కోసం లెక్కలు చనిపోయినారు ఇవన్నీ చివరికి ఒక స్కామ్ ఏం మున్సిపాలిటీలో పనిచేసేటువంటి స్కావెంజర్ ఇవి ఘోరాలు చూడలేకుండా కొన్నా ఆయన కూడా సవాళ్ళను కలిసిన వాడే భయపడి పారిపోయాడు మళ్ళీ ఇప్పుడు ఒక మహిళ వచ్చినటువంటి నేపథ్యంలో ప్రెస్కి వచ్చిన తర్వాత అప్పుడు ధైర్యం వచ్చి ఆయన వచ్చి చెప్పాడు వాస్తవాలు నేనే శవాలను కలిసినాను నేను భయపడి వెళ్ళిపోయే మాట వాస్తవమే అని చెప్పేసి అని స్పష్టంగా చెప్పాడు దాంతో గగ్గోలు అయినటువంటి ప్రాంతం కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్టు వేసింది అదే బీజేపీ గవర్నమెంట్ ఉండి ఉంటే యడ్యూరప్ప గవర్నమెంట్ ఉండి ఉంటే సిట్టేష్డు కాదు ఎందుకంటే యడ్యూరప్ప గవర్నమెంట్ ముప్పై ఆ టైంలోనే ఎక్కువ మంది చనిపోయినారు లెక్కలు తీస్తే కాబట్టి ఇది బీజేపీ తెలుసో తెలియక మొత్తానికి వాళ్ళ సపోర్ట్ వాడుకున్న అర్థమైంది ఇప్పుడు ఆ ట్రస్టీలో ఉండే వాళ్ళు కూడా బీజేపీలో స్ట్రాంగ్ సపోర్టర్స్ ఇప్పుడు బీజేపీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి నామినేట్ చేయబడి వాళ్ళు ఉన్నారు అంత బలమైనటువంటి ట్రస్టీ ఉంది ఎంత ఘోరం జరుగుతూ ఉంటే ఎట్లా దీన్ని పోచుకున్నారు తెలిసి చేశారా తెలుపు చేశారా తెలుపు నాకు అవకాశం లేదు ఓట్లనే తెలియకూడ పోవచ్చు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇది ఘోరమైన తప్పదు మహిళలను రక్షించేటువంటి పరిస్థితి నుంచి రక్షణ మహిళల్ని బట్టించే స్థాయికి బీజేపీ గవర్నమెంట్ చేరిపోయింది ఇప్పుడు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు సిట్టు వేసింది సరే కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్టు వేసినట్టు ఆలోచిస్తున్నాం ఒకవేళ సిటిఫై అయితే మేము జ్యుటీషియన్ పేరికే డిమాండ్ చేయాల్సి వస్తుంది ఎప్పుడైతే చూద్దాం ఏం జరుగుతుందో రోజు పొద్దున కూడా సీట్ దాని ద్వారా మూడు ప్రాంతాలు తొగితే మొత్తం ఎన్నికలు ఆయన వాళ్ళు బయటపడ్డాయి ఐడెంటిఫై చేశారు ఐడెంటిఫై చేసి కోర్టుకి ఇస్తా ఉన్నారు ఇంకొక తొమ్మిది ప్రాంతాలు చేయబోతున్నారు రేపు రెండుకి రోజు తొంగే కొద్దీ శవాలు బయటపడుతున్నాయి గొట్ల గుట్లు కాదు ఎక్కడ బయటపడుతున్నాయి శ్మశాన వాటిక కాదు అది ధర్మస్థల శ్మశాన వాటిక ధర్మస్థలే దేవాలయం నాకు అర్థం కాలేదు అంటే ఆ ధర్మస్థలం దేవాలయం వాటికి మారిపోయింది వాటికి తోత ఎంపికలు బయటపడతాయి మన గుడిలో అవుతాడు ఎంపులు బయటపడుతుంటే ఏమనుకోవాలి దాన్ని కాబట్టి వాటికి మార్చేటువంటి చరిత్ర ట్రస్ట్కి వస్తే ఆ ట్రస్ట్ టచ్ అరెస్ట్ చేయకుండా ఇంకా మాకు ఆధారం దొరకలేదు సాక్షాత్ లేవని చెప్పేసి బొల్లిపాటు మాట్లాడుతుంది ట్రస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసి లోపల అయ్యాను అతను ఎందుకో తేలుతుంది ట్రస్ట్ మెంబర్ని థర్స్ను అరెస్ట్ చేసి జైలులో పెట్టాలి ఈ విచారణ జరిపేసి ఏర్పాటు చేయాలి ఇప్పుడు ఏంటంటే మన దీన్ని దేశం మొత్తం మీద ఎండైల్మెంట్ బోర్స్ వచ్చాయి పెద్ద పెద్ద దేవాలయాలు మొత్తం ఎండవర్మెంట్ కలిపి ఏదో గ్రామాల్లో ఉన్నటువంటి గుళ్ళు రామాలయాలు అట్లాంటివి మాత్రం సొంతంగా ఉన్నాయి తప్ప మా దానికి బాగా ఉండేటువంటి కూడా ఎన్వైర్మెంట్స్ వచ్చేస్తాయి అది ఇప్పుడు సంవత్సరానికి వంద నూట యాభై కోట్ల రూపాయలు ఆదాయం ఉన్నటువంటి పరిస్థితి తర్వాత పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి పెద్ద వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి అంత పెద్ద మొత్తం జరిగేటువంటి దేవాలయాలు ప్రైవేటు ఇవ్వడం ఏంటి దాని తర్శనం ఎండోల్మెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండిల్ చేయాలి ఇప్పుడు ట్రస్ట్ కోర్టు సభ్యులను అరెస్ట్ చేసి స్టేజ్లో పెట్టాలి దీని మీద బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు కుటుంబంలో వెళ్తే మున్సిపల్ రాలేట్టుగా వాళ్ళు ఇక్కడ జరిగేటువంటి ఘోరాలని చెప్పకుండా కేరళ గవర్నమెంట్ ఇక్కడ కుట్ర అంతా ఉంది అని కేరళ గవర్నమెంట్ కూడా ఏం సంబంధం ఇక్కడ కేరళ వాళ్ళు వస్తున్నారా అన్ని ప్రాంతాలకి వస్తున్నారు కేరళ వాళ్ళు వస్తున్నారు మీరు చేసిన తప్పుల్ని తప్పించుకోవడానికి కేరళ ప్రభుత్వం మీద మీరు కమ్యూనిస్ట్ వ్యతిరేకత చూప్రంప్ కాదు దీన్ని బట్టి అర్థమవుతుంది బీజేపీ కూడా గిల్టీగా ఉంది గిల్టీ బీజేపీ కూడా ఆత్మరక్షణలో పడిపోయింది దాన్ని సంబంధించుకోవడానికి కమ్యూనిస్ట్ మీద బలవేస్తున్నారు కాబట్టి ఇక్కడ బీజేపీ కూడా ఒక ముద్దాయిగానే నిరుపించబడిపోయింది వాళ్ళ స్టేట్మెంట్ ద్వారానే వాళ్ళ స్టేట్మెంట్ ద్వారా హెడ్యూర పరిపాలన సమయం మొత్తం తిరగలేస్తే మొత్తం భయపడతాయి ఇది ఒక విధంగా చెప్పాలంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఇదే చేస్తారు సనాతన ధర్మం ఏముంది మహిళలకు కించపరిచే పద్ధతుల్లో మగ మా భర్తలు చనిపోతే భార్యలో కాచేసేటువంటి పద్ధతులు సనాతన ధర్మం ఉంది ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఇక్కడ అమలుపరుస్తున్నారు ధర్మస్థానంలో దాన్ని బట్టి అర్థం అవుతుంది అందులో బీజేపీ బండాలు కూడా బయటపడదు దేశ భాగంలో ఏం చెప్పుకున్నా బీజేపీ కేంద్రం వచ్చిన తర్వాత అనేక అసలు బయటపడతా ఉన్నాయి అది మనం ఆడుకుందాం తక్షణం ధర్మస్థల్లో జరిగిన ఘోరాలకి పులుస్తా పెట్టాలంటే ఎన్క్వైరీ జరిగేటువంటి రానియండి తక్షణం వాళ్ళు బయట ఉండకూడదు ట్రస్ట్లు పద్ధతులు మెంబర్ బయట ఉండి మన సాక్ష్యాన్ని తార్వారు చేస్తారు వాళ్ళు తక్షణం జైల్లో పెట్టండి ఎండవర్నమెంట్ స్వాగతం చేసుకుని పోతాం దిస్ ఇస్ ఇన్ కర్ణాటక స్టేట్ Manjunath Devastan Dharmastan. Dharmastan. This is the famous temple from the decades. There is strong trustees are there. They are powerful trustees. The trustees maintaining Isaac as, as a feudals. They are not allowing in local body elections also. They will nominate the persons. 1980s, uh, you know. Vedavalli, Va one girl was raped and murdered. Why? Because his father was a communist CPM. He contested a local body. They trusted the that He refused. In results, his daughter was raped and killed. That is the main base. Maybe 1980s. From that time onwards, this continuing even today. There is no elections. There is no lands for the Dalits, everything they occupied, just a feudal dictator uh, ruling is going on. unfortunate there became the statistics the trustees of the Davostan. All the are coming. So throughout uh, South India is a famous temple. All are coming here. But when coming here, that up to now four hundred girls missed, raped, murdered, everything happened. Built. After all, one skyvenger. So he revealed all uh, facts. Then all political parties, social awareness comes up. Then, because of the fortunately, Congress government is here. The budget government is there. No case. Yes. Everything will be smashed. because can uh, form seat. Uh, in fact, we sit uh, doing some good thing. Otherwise, we will demand judicial also. No, they are doing something this one. When it is digging all the matter, then CPM, BJP, what is BJP telling? The Kerala government conspiracy here against the Dharmastal. The Dharmastal and the Kerala government, what is the link between? It is a fantasy. So they wanted to express their anti communism, no other one. That means they are guilty, BJP is guilty, and uh, they are trying to defend themselves because the trustee belongs to BJP, recent also of trustee person nominated as of Sabha member, and uh, they are linked with the political links. That's why they are doing this. Now, I demand this trustee should be arrested immediately, put in jail. They should not be uh, out, they should not be in out because they will manage the things. And secondly, the deposital should be handed to the Endowment department. Because there's a, barely hundred crores. Income is there, ten thousand crores is there, some of the lands are there. Why should we allow this the trustees? Throughout India there's a policy. The endowments should be handed over. Only villages and small temples should be the village. Remaining I all temples hand over to the endowments. Why they are not doing it? So we demand the endowment department should hand over their their and uh, trustee should be arrested immediately.